ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదా.
ఏం రంగయ్య? అయ్యా, నీకెన్నిసార్లు చెప్పినాడు రంగయ్య, నా ముందు చేతులు కట్టుకుని నిలబడతారా? సరే, అది నీ సంస్కారం. నేను చెప్పినంత మాత్రాన వదిలేపోతావా ఏమే?
మీ కొడుకా? అవునయ్యా. నువ్వు కూడా నా చేతిలో అనుకో. వాడు కూడా నా చేతిలో చేస్తావు. సరే, అంత డబ్బులు మాకెక్కడయ్యా? అయ్యా, వడ్డీ. వడ్డీ ఏమయ్యా? నా బతికే మీరు ఎదగలరా? మీరు ఎదిగేదే నాకు కావాలి. కొన్ని సంవత్సరాల తర్వాత. అయ్యా, ఏంటిది? నాకు బయట దేశంలో ఉద్యోగం వచ్చిందయ్యా. బయట దేశంలో ఉద్యోగం వచ్చిందా? నెలకి 2 లక్షలు జీతం. 2 లక్షలా? ఈ నెల సర్దుకోమని చెప్పినావా? సరే, ఉంటామయ్యా. నీ దగ్గర ఒక ఫోటో ఉంటే తెచ్చుకో. గుర్తుకొచ్చినప్పుడు చూసుకుంటాను. ఉండయ్యా.
ఎదగాల, ఏదో మితంగా ఎదగాల. మాకంటే గొప్పగా ఏంది ఎదిగేది? సయ్యాడికి చేతబడి.
ఏం మాట్లాడుతున్నావు?
స్టార్ట్ చేద్దామా?
గట్టిగా చేసినట్లున్నారు చేతబడి.
మళ్ళీ చెప్పు, ఎలా ఎడుతున్నారు మీ ఫ్రెండ్స్?
మమ్మీ కావాలి, డాడీ కావాలి, నేను ఎందుకు వెళ్ళిపోదా
అని ఎడుతున్నారా? నువ్వు మాత్రం ఏడవలేదు కదా?
స్టార్ట్ చేద్దామా?
బ్రో మంచి యాక్టింగ్ బ్రో. అన్నా మంచిగా నటిస్తున్న కదా, నా మూవీలో ట్రై చేయలేకపోయావా?
ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైమండ్ లా ఉందని చెప్తుంటే ఆహా, ఓ.
అన్నా మంచి యాక్టింగ్ కాదు, మంచి నటుడు.
నువ్వు సూపర్ రా.
బ్రో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.